హాయ్ ఎవ్రీవన్, మేము ఊరికి వచ్చాము. చూడండి అన్ని చెట్లు పువ్వులు ఎంత బాగున్నాయో చూడండి. ఇవి మా ఇంటి ముందు ముంజలు చూడండి. ఎండాకాలం వచ్చిందంటే హాలిడేస్ ఇంటికి వస్తే ఎన్ని అసలు ఇగో ఈతకాయలండి చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇవన్నీ తిని పడేసినాము. మామిడికాయలు చూడండి. ఇది అరటి అరటికాయ చెట్టు అండి. చూడండి ఒక పెద్ద గెలేసింది అరటికాయ చెట్టు. అక్కడ కూడా జామ చెట్టు అండి. ఇది కూడా ఒక జామ చెట్టు ఉన్నాయి. దానికి చిన్న చిన్న ఇంకా పెద్దగా కాలేదు జామకాయలు. ఇక్కడ ఇవన్నీ వంకాయ చెట్లు అండి. కరివేపాకు చెట్టు చూడండి, చింత చెట్టు. వంకాయలు అయితే చిన్న చిన్నవి ఉన్నవి, ఇంకా పెద్దగా కాలేదు. ఇదంతా ఖాళీ ప్లేస్. చిన్న చిన్నవి ఏమో గింజలు పెట్టింది మా అత్తమ్మ. కనకాంబరం పూలు ఇదొక రకం, ప్లస్ ఇంకో రకం కూడా ఉన్నది. ఇవి ఒక రకం, ఇవి కొంచెం ఆరెంజ్ లా ఉన్నవి. మా అత్తమ్మ పొయ్యి మీద వాటర్ పెట్టింది పిల్లల కోసమని. కరివేపాకు చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో. మనకి హైదరాబాద్లో ఉండే వాళ్ళకైతే అసలు దొరకడం కష్టం. ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడే అన్ని రకాల ఫ్రూ వెజిటేబుల్స్ అన్నీ తీసుకెళ్తాం దాదాపుగా. అన్నీ ఫ్రెష్గా దొరుకుతాయి కదండి. చూడండి పక్కకి గడ్డి ఎట్లా పెట్టిండ్రు, ఎండుగడ్డి చాలా బాగుంది కదా.
నిమ్మకాయ నిమ్మ చెట్టు చూడండి, నిమ్మకాయలు మంచిగా కాసినాయి. ఎండాకాలం మంచిగా యూజ్ అవుతున్నాయి మా వరకైతే. ఇది దొండ చెట్టు అండి. చూడండి ఎలా ఎట్లా పందిరేసిందో మా అత్తమ్మ. దీని కింద ఉంటే చల్లగా ఉంటుంది మంచిగా. దొండ చెట్టు ఉంది. ఇదేమో అరటి చెట్లు అన్నీ. కొబ్బరి చెట్టు అండి ఇది. ఇంట్లో మనము కొబ్బరికాయలు తెచ్చుకున్నప్పుడు మొలకలు వస్తాయి కదా, అవి ఇట్లా ఇలా పెట్టేస్తే మంచిగా చెట్టులాగా అయిపోయింది. మనీ ప్లాంట్ కూలర్ అయితే ఇరవై నాలుగు గంటలు తిరుగుతూనే ఉంటుందండి ఊరికి వస్తే. పిల్లలు చూడండి ఉయ్యాలు ఊగుతున్నారు. చెరొక్కటి కట్టిండు మా మామయ్య. ఓకే అండి, బాయ్.